డీలిమిటేషన్ అనేది జరిగేది ఎందుకంటే ప్రాపర్ గవర్నెన్స్ కోసం, ప్రాపర్ అడ్మినిస్ట్రేషన్ కోసం. అంటే ఈ డీలిమిటేషన్ చేసే టైంలో ప్రాపర్గా యూనిఫామ్గా పాపులేషన్ని డివైడ్ చేస్తారు. అది ఏదైతే బోరబండకు వచ్చేసరికి ఏదైతే ఉందో, బోరబండలో దాదాపు 53,000 ఓట్లు రిజిస్టర్ అయి ఉండే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఆధారం ప్రకారము. కానీ మైనర్స్ ఒక అంటే 18 ఏళ్ళు నిండని వాళ్ళు ఒక 7 నుంచి 8 వేల మంది ఉంటారు, దాదాపు ఒక 60,000 మంది. ఇప్పుడు రహమత్ నగర్ ఏదైతే ఉందో, రహమత్ నగర్లో నుంచి దాదాపు 5 ఏరియాలను తీసుకొచ్చి ఈరోజు బోరబండ డివిజన్లో బోరబండని డెమోగ్రాఫికల్గా అలాగే జియోగ్రాఫికల్గా కూడా ఎక్సీడ్ చేసిర్రు, అంటే ఎక్స్టెండ్ చేసిర్రు. సో దానివల్ల ఏం జరుగుతుందంటే దాదాపు పాపులేషన్ ఏమో 70,000కు పైగా పాపులేషన్ అనేది బోరబండలో ఇప్పుడు ప్రజెంట్ డీలిమిటేషన్ ప్రకారం ఉంది. ఇంకా ఓటర్స్ మాత్రం 60,000కు పైగా ఓటర్స్ బోరబండలో ఇప్పుడు డీలిమిటేషన్ తర్వాత ఉన్నారు. అట్లయితే ఇది ఏ రకంగా వీళ్ళు డీలిమిటేషన్ యూనిఫామ్గా చేశారు అంటే ఇది ఎలా ఉందంటే పొలిటికల్ నాయకులు ఎవరో వాళ్ళకు అనుకూలంగా మార్చుకునే విధంగా GHMC ఎలక్షన్ని ఈ డీలిమిటేషన్ అనేది చేసినట్టుంది.